అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో ఏదైతే జాఫర్ కెనాల్, ఏదైతే ఉయ్యాల కాలువ కావచ్చు, రామిరెడ్డి కెనాల్ కావచ్చు, మల్లప్ప కెనాల్ కావచ్చు, ఈ కెనాల్స్ అన్నీ ఒరిజినల్గా ఉండేదానికంటే వాటి సైజు దాదాపు 10 రెట్లు తగ్గిపోయింది. దానివల్లనే 2017లో వచ్చిన వరదలకి నెల్లూరు సగం మునిగిపోయింది. కొన్ని ఏరియాలు అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా దాటిపోయినాయి నీళ్లు. గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నెల్లూరు వచ్చి 4 రోజులు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో బస్సులో నిద్రపోయి అధికారులందరికీ ఆదేశిస్తే 4th డేకి నీళ్లు కొంతవరకు తగ్గినాయి. అటువంటి పరిస్థితి ఫ్యూచర్లో రాకూడదనే ఉద్దేశంతో 50 కోట్లతో నెల్లూరులో ఉన్న డ్రైన్స్ అన్నింటినీ ఒక స్టాండర్డ్గా రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేసే విధంగా, ఎందుకంటే నెల్లూరు మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవుతుంది. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం అయ్యి ఈ కెనాల్స్ ఓపెన్గా ఉంటే మళ్ళీ దోమలు వస్తాయి. దోమలు రాకుండా కావాలంటే ఇవి కూడా క్లోజ్ కావాలి. అలాంటి ఏర్పడితే 50 కోట్లతో బడ్జెట్లో పెట్టి శాంక్షన్ చేశారు. దాని మీద వర్క్లన్నీ టేకప్ చేశారు. అయితే అక్కడక్కడ ఆ యొక్క రోడ్డుని ఏదైతే డ్రైన్స్ కట్టేటప్పుడు ఎంక్రోచ్మెంట్స్ ఉండే అవి తీయాల్సి వస్తుంది. దానికి ఇంతవరకు అందరూ సహకరించారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా కొన్ని కెనాల్స్ మీద కొంత ఇబ్బంది ఉంది. దాన్ని కూడా లోకల్గా ఉన్న నాయకులు అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తాం. వేరొకరు మాట దీన్ని రాజకీయం చేయొద్దు. రాజకీయం చేస్తే ఈ కెనాల్స్ వైడన్ చేసి కట్టకుంటే ఏదో ఒక రోజు 2017 లాగా అవుతుంది. అటువంటిది కాకూడదని 50 కోట్లు ముఖ్యమంత్రి గారు స్వయాన్ని దీన్ని నెల్లూరుని ఆ రోజు 2017 పరిస్థితి రాకూడదని వారిని అడగగానే శాంక్షన్ చేయటం.